Hi friends, welcome to my channel. మీరు చూస్తున్నారు గురజాల గ్రామం, గురజాల మండలం జరగనున్న శ్రీ పాత పాటేశ్వరి అమ్మవారి 35వ వార్షిక మహోత్సవం సందర్భంగా జాతీయ స్థాయి ఒంగోలు జాతి ఎడ్ల బల ప్రదర్శనలు నిర్వహించడం అయితే జరిగింది. ఈరోజు న్యూ కేటగిరీ విభాగం. ఈ న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన జత సరిపూడి శ్రీనివాసరావు గారు, శాఖమూరి విజయ పవన్ కుమార్ గారి న్యూ కేటగిరీ విభాగం గిత్తలు కంబైన్డ్గా ప్రదర్శనకైతే ఈరోజు జరగనున్న గురజాల గ్రామానికి రావడం అయితే జరిగింది.